మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల నియోజకవర్గంలో గల బూరెడ్డిపల్లి గ్రామ పంచాయతీని బాదేపల్లి మున్సిపాలిటీలో కలిపినందుకు నిరసనగా పార్లమెంట్ ఎన్నికలను బహిష్కరించిన బూరెడ్డిపల్లి గ్రామ ప్రజలు తిరిగి తమ గ్రామ పంచాయతీని మున్సిపాలిటీలో నుండి తీసివేసి గ్రామ పంచాయతీ చేయాలని నిరసన చేస్తున్న ప్రజలు, ఓటు వేయకుండా పోలింగ్ బహిష్కరణ చేసిన ప్రజలు. పోలీసులు ఈ విషయం తెలుసుకొని మహబూబ్ నగర్ జిల్లా superintendent of police Rama Rajeshwari Bureddipalli గ్రామ పంచాయతీ సందర్శించి వాళ్లకు సర్ది చెప్పగా తిరిగి యథావిధిగా మొదలైన పోలింగ్.
కేసులు అవుతే మీరే తిరుగుతారు. మీరు మీ జేబులో ఉన్న డబ్బులు పెట్టాల్సి వస్తుంది. మీ లీడర్లందరూ వెళ్ళిపోతారు, వాళ్ళు వచ్చి మీకు డబ్బులు పెట్టారు కోర్టుల కేసులో. అర్థమైందా నేను చెప్పేది? మాకు తెలుసు. ఒక కేసు అయితే మీరు అమ్మా వినండి, మీరు ఒక కేసు అయితే ఒక వకీల్ పెట్టాలి, మీ పిల్లల భవిష్యత్తు పోతుంది, మీ మీద క్రిమినల్ రికార్డ్ వస్తుంది. నెక్స్ట్ ఎన్నికలు వస్తుందా 5 సంవత్సరాల తర్వాత, అప్పుడు మళ్ళీ మిమ్మల్ని అరెస్ట్ చేస్తారు. పోయిన ఎన్నికలు వచ్చి ఇట్లా గొడవ పెట్టారు. అర్థమైందా నేను చెప్పేది? ఒకసారి ఆలోచన చేయండి. అవును, ఎంఆర్ఓ గారు వచ్చారు, వచ్చిండు కదా. ఎంఆర్ఓ గారితో పాటు నేను ఉంటాను.